Hello friends, welcome to our channel. మనందరికీ సుపరిచితమైన finger millet malt అనగా రాగి జావ గురించి తెలుసుకుందాం. ఈ రాగి జావ మేకింగ్ ప్రాసెస్ చాలా ఈజీ అని అందరికీ తెలిసిందే. సింపుల్గా తక్కువ టైంలో తయారు చేసుకునే అత్యంత ఉపయోగకరమైన రాగి జావ యొక్క తయారీ మరియు రాగి జావను తాగడం వల్ల కలిగేటటువంటి ప్రయోజనాలను డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, రాగి జావను తయారు చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, రాగి జావ చేయడానికి రాగులను పిండి మిల్లులో కానీ లేదా మిక్సీ జార్లో కానీ మెత్తగా పిండి చేసి తీసుకోండి. 1 కప్ పెరుగు, హాఫ్ కప్ పిండి, 1 స్పూన్ ఉప్పు తీసుకున్నాను. ముందుగా ఇండక్షన్ స్టవ్ కుక్ టాప్ మీద స్టీల్ గిన్నె పెట్టి అందులో 2 గ్లాసెస్ల నీళ్లు పోసుకోవాలి. ఈ జావా సింపుల్ అండ్ చాలా తక్కువ టైంలో చేసుకునే రెసిపీ కావడం వల్ల నేను ఇండక్షన్ స్టవ్ని యూజ్ చేస్తున్నాను. ఈ వాటర్లో 1 స్పూన్ రాళ్ళ ఉప్పు లేదా కళ్ళు ఉప్పు లేదా దొడ్డు ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం రాగి పిండిని కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు రాగి పిండిని బౌల్లోకి తీసుకొని కొంచెం కొంచెం నీళ్లను పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ మీద పెట్టిన వాటర్ బాయిల్ అయ్యాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళలో బౌల్లో ఉన్న రాగి పిండిని పోయాలి. జావా మరగడానికి అలాగే వదిలేయవద్దు. అలాగే వదిలేస్తే అడుగంటుతుంది, అనగా పిండి అడుగు భాగంలో ముద్దలు కట్టేస్తుంది. కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ జావాని మరిగించండి. 4 to 5 మినిట్స్లో జావా మరగడం స్టార్ట్ అవుతుంది. ఇలా 4 to 5 times rolling boil అయ్యాక జావా కూడా చిక్కబడడం స్టార్ట్ అవుతుంది. ఈలోపు చిక్కటి పెరుగు లేదా గడ్డ పెరుగుని తీసుకొని స్పూన్తో మ్యాష్ చేసుకోవాలి. ఇలా 4-5 సార్లు జావా రోలింగ్ బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రాగి జావని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ ragi malt అనగా రాగి జావ చల్లారిన తర్వాత మరి కాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు ఒక గ్లాస్లోకి ఈ రాగి జావని తీసుకోవాలి. ఇందులోకి చిక్కటి బటర్ మిల్క్ కానీ లేక కర్డ్ పెరుగు కానీ తీసుకోవచ్చు. ఇందులో మజ్జిగ లేదా పెరుగును యాడ్ చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు జావలో పూర్తిగా కలిసేటట్టుగా కలియ తిప్పుకోవాలి. ఇంట్లో అందరూ ఒకేసారి జావ తాగేటట్లయితే మొత్తం జావలో ఒకేసారి పెరుగు కానీ మజ్జిగ కానీ కలుపుకోవచ్చు. ఎప్పుడైనా రాగి జావ పూర్తిగా చల్లారిన తరువాతనే అందులో మనం పెరుగును కలుపుకోవాలి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా వేడి వేడి రాగి జావలో పెరుగు లేదా మజ్జిగను కలపొద్దు. ఎందుకంటే జావ వేడిగా ఉన్నప్పుడు బటర్ మిల్క్ యాడ్ చేయడం వల్ల బటర్ మిల్క్లో ఉన్నటువంటి లాక్టోబాసిల్లస్ డెడ్ అవుతుంది. ఇది మనకు ఉపయోగకరమైనటువంటి bacteria. Now ragi malt is ready. ఇప్పుడు రాగి జావలో దాగియున్న ఆరోగ్య రహస్యాలను గురించి తెలుసుకుందాం. రాగులు అత్యంత ఆరోగ్యకరమైన తృణధాన్యాలలో ఒకటి. వీటిలో ఎన్నో రకాల పోషకాలున్నాయి. వీటిని రోజువారీ ఆహారంలో తీసుకోవటం ద్వారా అనేక అనారోగ్య సమస్యలను రాకుండా కాపాడుకోవచ్చు. ముఖ్యంగా మధుమేహం, బీపీ సమస్య నుంచి నివారణ పొందవచ్చు. చాలా సులభంగా రాగులతో తీసుకునే ఆహారం ragi malt అనగా రాగి జావ. రాగుల్లో అమైలేజ్ అనే ఎంజైమ్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణశక్తిని పెంపొందిస్తుంది. ragi malt స్థూలకాయాన్ని నివారిస్తుంది. రాగులతో జావనే కాకుండా సంగటి, రొట్టె, పాయసం, లడ్డు, దోశ, బర్ఫీ లాంటివన్నీ కూడా మన ఆహారంలో భాగంగా చేసుకోవచ్చు. రాగి జావ రోజూ తాగినా లేదంటే రాగి ముద్దలను తిన్నా మనకు అనేక రకమైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. రాగులు ఇతర ధాన్యాల కంటే బలవర్ధకమైనవి. రాగుల్లో కాల్షియం, ఐరన్, ప్రోటీన్, ఫైబర్ మరియు మినరల్స్, అయోడిన్ పుష్కలంగా లభిస్తుంది. ఈ ధాన్యం లో ఫ్యాట్ శాతాన్ని కలిగి ఉంటుంది. అంతేగాక ముఖ్యంగా అసంతృప్త కొవ్వు కలిగి ఉంటుంది. వీటిలో ఉండే ఫైబర్ కడుపులో ఎక్కువసేపు ఉంటుంది కనుక అంత త్వరగా ఆకలి వేయదు. దీంతో బరువు తగ్గవచ్చు. రాగులను నిత్యం ఏదో ఒక విధంగా తీసుకోవడం వలన బీపీ తగ్గుతుంది, గుండె సమస్యలు రావు, జీర్ణ సమస్యలు పోతాయి, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, కొన్ని వ్యాధులకు ప్రివెంటివ్గా పనిచేస్తుంది. రాగి జావ రోజు తాగితే ఎముకలు ఉక్కులాగా మారతాయి. ముఖ్యంగా ఎక్కువగా కష్టపడి పనిచేసే వారికి మంచి ఎనర్జీ డ్రింక్ అని చెప్పవచ్చు. 100 గ్రామ్స్ రాగులతో 344 మిల్లీగ్రామ్స్ కాల్షియం లభిస్తుంది. ఇది మన శరీరంలో ఎముకలు, దంతాలకు ఉపయోగపడుతుంది. అలా దంతాలు, ఎముకలు దృఢంగా మారతాయి. కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. ఎదిగే పిల్లలకు రాగులను ఆహారంలో భాగం చేయటం చాలా మంచిది. అలా చేయటం వలన వారిలో ఎముకలు దృఢంగా మారతాయి. రాగుల గ్లైసిమిక్ ఇండెక్స్ చాలా తక్కువ. దీంతో దీని ఆహారం రక్తంలో నెమ్మదిగా కలుస్తుంది. ఫలితంగా గ్లూకోజ్ అంత త్వరగా ఎక్కువ స్థాయికి చేరదు. దీంతో డయాబెటీస్ అదుపులో ఉంటుంది. నిత్యం రాగులను ఏదో ఒక రూపంలో తీసుకుంటే వైటమిన్ డి లోపం సమస్యను కూడా అధిగమించవచ్చు.
రాగుల్లో చర్మానికి మేలు చేసే మిథియోనైన్, లైసిన్ వంటి అమైనో యాసిడ్లు ఉంటాయి. ఇవి చర్మాన్ని ముడతలు పడనీయకుండా చూస్తాయి. దీంతో వృద్ధాప్య ఛాయలు అంత త్వరగా రావు. రక్తహీనత సమస్యతో బాధపడే వారికి రాగులు చక్కని ఔషధం అని చెప్పవచ్చు. వెయిట్ రిడక్షన్ చేసేవాళ్ళు 1 or 2 glasses ragi malt తీసుకోవచ్చు. డయాబెటీస్ వాళ్ళు అనగా షుగర్ పేషెంట్స్ 1 గ్లాస్ తీసుకుంటే సరిపోతుంది. హెల్దీ స్నాక్స్ లాగా ఉదయం 11 గంటలకు, సాయంత్రం 4 గంటలకు, 6 గంటలకు తీసుకోవచ్చు. అనగా ఈ రాగి మాల్ట్ని ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ మధ్య ఉన్నటువంటి గ్యాప్లో తీసుకోవచ్చు. అదేవిధంగా లంచ్కి డిన్నర్కి మధ్య గ్యాప్లో తీసుకోవచ్చు. 1-2 గ్లాసెస్ తీసుకున్నా సరే మనకు 100 క్యాలరీస్కి మించి రావు. కిడ్నీ ఫెయిల్యూర్స్ ఉన్నవాళ్ళు రాగి మాల్ట్ని అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే పొటాషియం క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. మెయిన్గా ఈ రాగి జావ లేదా అంబలి ఎవరైతే కిడ్నీలో రాళ్ళ సమస్యతో బాధపడుతున్నారో వారు తీసుకోవద్దు. అదేవిధంగా థైరాయిడ్ సమస్యతో బాధపడేవారు కూడా ఈ రాగి జావ తీసుకోకూడదు. కాన్స్టిపేషన్తో సఫర్ అవుతున్న వారు ragi malt 2-3 టైమ్స్ తీసుకోవడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం క్లియర్ అవుతుంది. రాగి జావను మజ్జిగ లేక పాలతో కలిపి తీసుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడి మలబద్ధకం వంటి సమస్యలు దూరమవుతాయి. రాగి జావను పిల్లలకు పాలతో కలిపి ఇవ్వడం వల్ల వాళ్ళలో కాల్షియం అనేది ట్రిపుల్ టైం బూస్ట్ అవుతుంది. పిల్లలు రాగి జావను ఇష్టంగా తాగాలంటే వారికి మజ్జిగ, పెరుగుకు బదులుగా కాస్త బెల్లం ముక్క వేసి కొన్ని పాలు కలిపి ఇవ్వాలి. కావాలంటే కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. రాగి మాల్ట్ను వేడివేడిగా తీసుకోకండి, చల్లారాకే తీసుకోండి. అప్పుడే ప్రాపర్గా డైజెషన్ అవుతుంది. ఎటువంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అంబలి లేదా రాగి జావను ప్రాపర్ మెథడ్లో మాత్రమే తీసుకోవాలి. ఈ రాగి మాల్ట్ను బటర్ మిల్క్తో పాటు ఉల్లిపాయ కాంబినేషన్తో తాగేయచ్చు. డయాబెటీస్ సమస్యతో బాధపడుతున్న వారు ఈ అంబలిని అనగా రాగి జావాను ప్రతిరోజు తీసుకోవచ్చు. ఇందులో కాల్షియం రిచ్గా ఉండడం వలన బోన్స్ని స్ట్రాంగ్గా చేస్తుంది. ఎప్పుడైనా మార్నింగ్ టిఫిన్ చేయనప్పుడు, టిఫిన్ ఏం చేయాలో తోచినప్పుడు సింపుల్గా ఈ రాగి జావాను చేసి కూడా తీసుకోవచ్చు. భోజనం సమయం వరకు ఆకలి కూడా వేయదు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.